జిల్లా స్థాయి కరాటే పోటీలను డాక్టర్ శంకర్ శర్మ ప్రారంభించారు. శిక్షకుడు రాఘవేంద్ర ఆధ్వర్యంలో విద్యార్థులకు అవుట్డోర్ స్టేడియంలో కరాటే పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డాక్టర్ శంకర్ శర్మ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడారు.
ఆ బాక్స్ దగ్గర బాక్స్లో ఉంది, ప్లాస్టిక్ బాక్స్.
సార్, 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 అట్లే ఉండండి సార్.
కట్ చేయండి సార్.
ఓకే.
కర్నూలులో స్థానిక అవుట్డోర్ స్టేడియంలో శిక్షకుడు రాఘవేంద్ర గారి ఆధ్వర్యంలో కర్నూలు district karate martial arts championship పోటీలు ఇప్పుడే ప్రారంభించడము, ఛాంపియన్షిప్లో గెలిచిన వాళ్ళ కొంతమందికి మెడల్స్, ట్రోఫీలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అసలు కరాటే అనేది ఎంప్టీ హ్యాండ్ అని మీనింగ్. కరాటే అనేది డెవలప్ అవుతుంది. నంబర్ 1 క్రమశిక్షణ అనేది ఎందుకు అవసరం? ఇప్పుడు మనం చూస్తున్నాం, అసలు సివిక్ సెన్స్ లేదు, ట్రాఫిక్ సెన్స్ లేదు. ఎలాగంటే అలాగా అడ్డంగా ఒకరి మీద ఒకరు అడ్డాలు పెట్టుకొని రోడ్లలో చాలా చాలా ఈ ఊర్లోనే కాదు ఎక్కడ చూడు, ఎక్సెప్ట్ వెస్ట్రన్ కంట్రీస్ తప్ప ఈ ట్రాఫిక్ సెన్సే లేదు మన కంట్రీలో. ఎందుకు కారణమేమి? వాళ్ళలో క్రమశిక్షణ లేకపోవడం, పక్క వాళ్ళ గురించి ఆలోచించకపోవడం. అదే కాకుండా ఈరోజు ఫ్రెండ్షిప్ డే కూడా, అంటే యాక్చువల్గా World Friendship Day July 30th అయితే మన దేశము ఆగస్ట్ 3 ఈరోజు Sunday friendship day. So friendship డేను కూడా పురస్కరించుకొని పిల్లలు అందరూ కూడా ఒకరితో ఒకరు ఫ్రెండ్లీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. జనరల్గా ఈ గేమ్స్ అండ్ స్పోర్ట్స్లో ఉండే వాళ్లకు వాళ్ళు కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా బిహేవ్ చేస్తూ వాళ్లకు ఈ భేదాలు విభేదాలు అనేవి ఉండవు. సో ఎవరికైతే చెడు ఆలోచనలు మైండ్లో నుంచి కడిగేసుకుంటారో, మంచి ఆలోచనలతో జీవిస్తారో వాళ్ళ వలన వాళ్ళకు ఉపయోగము, సమాజానికి ఉపయోగము. ఒక క్రమశిక్షణ కలిగిన పౌరుణ్ణి ఒక్కడిని తయారు చేసినా చాలు, వాడే కంట్రీలో ఒక లీడర్ లాగా అయిపోతాడు. ఎందుకంటే ఆ క్రమశిక్షణ లోపించినప్పుడు వాళ్ళ మైండ్ కంట్రోల్ లేకపోవడం వలన వాళ్ళు చాలా అఘాయిత్యాలకు, అత్యాచారాలకు పాల్పడుతున్నారు. ఇంకోటి ఏమంటే అమ్మాయిలు ముఖ్యంగా, ఇప్పుడు నా పక్కనే ఉన్నారు అమ్మాయిలు, వాళ్ళని చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది. వాళ్ళు కరాటే ప్రాక్టీస్ చేస్తున్నారు, మార్షల్ ఆర్ట్స్. ఆ కాన్ఫిడెన్స్తో వాళ్ళు లైఫ్లో ముందుకు పోతారు. ఎందుకంటే అమ్మాయిల మీద అత్యాచారాలు, అఘాయిత్యాలు చాలా ఎక్కువైనాయి. సో అటువంటి తరుణంలో మార్షల్ ఆర్ట్స్ నేర్పించాల్సిన అవసరం చాలా ఉంది. So moral sciences, martial arts ఒక సబ్జెక్ట్ లాగా స్కూళ్ళల్లో పెట్టి తప్పనిసరిగా మార్షల్ ఆర్ట్స్ నేర్పించాలి పిల్లలకు. దానివల్ల చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో మరెన్నో భవిష్యత్తులో జరగాలని, పిల్లలు ఆరోగ్యమైన ఆహారం తీసుకోవాలని, ముఖ్యంగా ఫ్రూట్స్, లీఫీ వెజిటబుల్స్, వాటిలో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. సడన్గా క్యాన్సర్ అనేది కూడా విజృంభిస్తూ ఉంది, వైరల్ ఇన్ఫెక్షన్స్ విజృంభిస్తున్నాయి, సీజనల్ డిసీజెస్ విజృంభిస్తున్నాయి. ఈ టైంలో ఎవరైతే ఇమ్యూనిటీ, బాడీ ఇమ్యూనిటీ, ఆరోగ్యం బాగుంటుందో వాళ్ళు డెఫినెట్గా వాళ్ళ సమాజానికి ఉపయోగపడతారు, వాళ్ళ ఫ్యామిలీకి ఉపయోగపడతారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళకు కూడా ఉపయోగపడతారు. కాబట్టి వన్స్ అగైన్ నేను చెప్పేది ఏమంటే మార్షల్ ఆర్ట్స్ ప్రాక్టీస్ చేయాలా, అందరూ నేర్చుకోవాలి. ఇటువంటి గురువుల దగ్గర వాళ్ళు ఆ విద్యను అభ్యసించి వాళ్ళు చదువులో ప్లస్ ఆటల్లో, దేహదారుఢ్యంలో, ఆత్మ ధైర్యంలో వాళ్ళంతా ముందుకు రావాలని నేను కోరుకుంటున్నాను.